అన్నమయ్య జిల్లా రాజంపేట నుండి మామిడికాయల రోడ్డు రైల్వే కోడూరు పోతున్న సందర్భంగా రాత్రి గత రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో ఓలూరుపల్లి రెడ్డిపల్లి చెరువు కాడ ప్రమోదవ బోల్తా కొట్టడం వల్ల చెరువు కట్ట కింద పడటం వల్ల తొమ్మిది మంది కార్మికులు చనిపోయినారు మరో పది మంది తీవ్రమైన గాయాలు పడినారు వీళ్ళు ప్రధానంగా అక్కడ చెరువు కట్టకే ప్రొటెక్షన్ వాళ్ళు లేకపోవడమే ఈ ప్రమాదానికి కారణం అక్కడ గుంతలు ఉండటం వల్ల ఈ గుంతలు గడ కడపాటు రేణుగుట్ట వరకు గుంతలమై ఉంది గత సంవత్సరం కూడా సంవత్సరం నుంచి ఏడాది పాలన చేసుకుని కూటమి ప్రభుత్వం ఇంతవరకు అవి పూర్తి చేయలేదు గతంలో పవన్ కళ్యాణ్ రోడ్లు పూర్చే కార్యక్రమం ఇప్పుడు మరి ఎందుకు ప్రశ్నించడం లేదనేది అడుగుతున్నాం దీని ఫలితంగానే ఇక్కడ ప్రమాదం జరిగింది రెండవది అక్కడ ఉన్నటువంటి వలస కార్మికులు అందరూ కూడా చెట్టుకుంట వెంకటగిరి కాళాస్త్రి ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్లకు ఉపాధి లేక ఈరోజు సీజన్ కాలంలో మామిడికాయల కోతలకు వచ్చారు వాళ్లకు ఈ రోజు ఈ ప్రమాదం జరిగినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రేస్ చెల్లించాలని అదే విధంగా మూడు ఎకరాల భూమిని కట్టించాలని బాధితులకి అందరికీ వాళ్ళకి అందరికీ కూడా మెరుగైన వైద్యం అందించి పది లక్షల రూపాయలు ఎక్స్క్రే చెల్లించాలని మూడు ఎకరాలు భూమి ఇవ్వాలని చెప్పని వలస కార్మికుల యొక్క చట్టాన్ని అమలు చేయాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కిస్టు సిపిఎం పార్టీ అన్నమయ్య జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది